గోల్డెన్ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన నిర్మిస్తున్న సినిమా షూటింగ్లో భాగంగా tenali చావాజ్ గ్రాండ్ కళ్యాణ మండపంలో మంగళవారం షూటింగ్ ప్రారంభించారు. tenali మండలం నందివెలుగు గ్రామానికి చెందిన తోటలక్ష్మి కోటేశ్వరరావు ఈ చిత్రానికి నిర్మాత కావడంతో తెనాలిలో షూటింగ్ ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. గతంలో అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన అనుభవం ఉన్న జంపన్న తొలిసారిగా డైరెక్టర్గా చేస్తున్నారని నిర్మాత లక్ష్మి కోటేశ్వరరావు తెలిపారు. ఈ సినిమా నవంబర్లో పూర్తి చేసుకుని ఫిబ్రవరిలో ప్రజల ముందుకి రాబోతుందని వెల్లడించారు. చిత్రంలో ముఖ్య తారాగణం వరుణ్ సందేశ్, సత్యం, రాజేష్, పృథ్వీ, రంగస్థల మహేష్, సోహెల్, గగన్, నాగమహేష్, ఆ నలుగురు చిత్రం నటుడు సూర్య మొదలగు వారు ఇస్తున్నారని పాటలు చంద్రబోస్ రాసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా నటుడు పృథ్వీ మాట్లాడారు. తాను ప్రస్తుతం తమిళ్లో విలన్గా నటిస్తున్నానని, తెలుగులో ప్రస్తుతం ఈ చిత్రంలో మంచి పాత్రలో నటిస్తున్నట్లు వివరించారు. నటుడు సూర్య మాట్లాడుతూ ఈ చిత్రంలో తనకు మంచి పాత్ర ఇచ్చారని తెలిపారు. చిత్రంలో హీరోగా నటిస్తున్న పామర్రుకు చెందిన గగన్ మాట్లాడారు. కళలకు కానాచి, కళాకారులకు నిలయమైన తెనాలిలో నటించడం నా అదృష్టమని అన్నారు. చిత్ర దర్శకులు జంపన్న మాట్లాడారు. tenali పరిసర ప్రాంతాల్లో సినిమా షూటింగ్లకు ఎంతో అనువుగా ఉందని, రాబోయే రోజుల్లో హైదరాబాద్ నుండి tenali ప్రాంతానికి షూటింగ్ల కోసం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. tenali ప్రజలు చాలా ప్రోత్సహిస్తున్నారని పేర్కొన్నారు. సినిమా షూటింగ్లో భాగంగా చావస్ గ్రౌండ్లో చిత్రీకరించిన పెళ్లి వేడుక సన్నివేశంలో పరిసర ప్రాంత ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. పలు చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించిన కొల్లూరు రవీంద్రబాబు, పలువురు నటీనటులు, చిత్ర యూనిట్ సిబ్బంది పాల్గొన్నారు.
గోల్డెన్ ప్రొడక్షన్స్ బ్యానర్ పైన నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రం ప్రధానంగా హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో దాదాపు thirty five percent shooting complete చేసుకున్నామండి. నా నేటివ్ విలేజ్ tenali పక్కన నందివెలుగు గ్రామం అవటం చేత tenali పరిసర ప్రాంతాల్లో కూడా షూటింగ్ చేద్దామనే ఉద్దేశంతో నిన్నటి నుంచి tenali పరిసర ప్రాంతాల్లో కూడా షూటింగ్ చేస్తూ ఉన్నాము. సో ఆల్మోస్ట్ నవంబర్ ఎండింగ్కి షూటింగ్ అంతా కంప్లీట్ అవుతుందండి. సో ఆల్మోస్ట్ మనం ఫిబ్రవరిలో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఈ సినిమాలో ముఖ్య పాత్రలుగా వరుణ్ సందేశ్ గారు, సత్యం రాజేష్ గారు అండ్ అలాగే సోహైల్, గగన్ గారు మెయిన్ హీరోలుగా నటిస్తున్నారు. అలాగే మన పృథ్వీరాజ్ గారు, నాగమహేష్ గారు, రంగస్థలం మహేష్ గారు, మన సూర్య గారు, ఇట్లా ముఖ్యమైన ముఖ్య పాత్రల్లో అందరూ నటిస్తూ ఉన్నారు. అనూప్ రూబెన్స్ గారు ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. అలాగే చంద్రబోస్ గారు లిరిక్స్ రాశారండి. చాలా అద్భుతంగా వచ్చినాయి సాంగ్స్ అన్నీ కూడా. సో నవంబర్ ఎండింగ్కి షూటింగ్ అంతా కంప్లీట్ అవుతుంది. సో ఫిబ్రవరిలో ఆర్ మార్చిలో రిలీజ్ అవుతుందండి.
అందరికి నమస్కారం అండి. నా పేరు గగన్ బాబు.
గోల్డెన్ ప్రొడక్షన్స్లో మేము ఒక సినిమా చేస్తున్నాము. రీసెంట్గానే స్టార్ట్ అయింది. టూ టూ స్కెడ్యూల్స్ హైదరాబాద్లో చేసుకోవడం జరిగింది. అయితే మా ప్రొడ్యూసర్ గారు తోట లక్ష్మీ కోటేశ్వరరావు గారిది tenali పరిసరాలు నందివెలుగు, ఆయన అక్కడే పుట్టి పెరగడం జరిగింది. సో ఆయన ఆయన చేసిన ఫస్ట్ ప్రయత్నం tenali వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క అంటే మా కళలకి ఆ వాళ్ళు ఇచ్చే ప్రాధాన్యత ఏంటో చూపించాలనే ఒక ఉద్దేశంతో కూడా ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే మనకి ఎంతో ప్రసిద్ధి కళాకారులైన కృష్ణ గారు అవ్వచ్చు, సావిత్రి గారు అవ్వచ్చు, దాని తర్వాత శారదా గారు అవ్వచ్చు, అలాంటి మహానుభావులు ఎంతోమంది గాయకులు, లిరి లిరికల్ రైట్ లిరిక్ రైటర్స్, అంతేకాకుండా ఈవెన్ చిన్నికృష్ణ గారు లాంటి కథను అందించే ఆయన కూడా ఇక్కడి నుంచి వచ్చిన ఆయనే. సో అట్లాగా చాలామంది ఉన్నారు కళా కళకు సంబంధించి. tenali పెట్టిన పేరు, ఆంధ్ర ప్యారిస్ అని కూడా అంటారు, కళలకు కానాచి. సో అలాంటి ప్లేస్లో మేము వచ్చి ఈరోజు ఇక్కడ షూట్ చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాదు, మేము వచ్చి షూట్ చేస్తుంటే ఎంతోమంది వచ్చి వాళ్ళ స్వయంగా వచ్చి, ఇది ఒక మ్యారేజ్ సెటప్. సో అక్కడ నిజంగా అందరూ tenali వాళ్ళందరూ బంధు, మా సొంత బంధుమిత్రులాగా వచ్చి మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరి సపోర్ట్తో చాలా మంచిగా జరుగుతుంది షూటింగ్. ఈ మా షూట్లో కూడా ఇక్కడ థర్టీ ఇయర్స్ పృథ్వీ గారు, రంగస్థలం మహేష్, తర్వాత మన సత్యం రాజేష్ గారు, ఈవెన్ వరుణ్ సందేశ్, వీళ్ళందరూ కూడా మా సినిమాలో యాక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళందరితో కలిసి ఇక్కడ యాక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. త్వరలో ఇంకా మీకు వివరాలు వెల్లడిస్తాం. అయితే నవంబర్ కల్లా షూట్ ఫినిష్ చేసుకుని ఫిబ్రవరిలో మేము మీ అందరి ముందుకు రాబోతున్నాం. సో tenali వాళ్ళు ఎలా అయితే ఆదరించారో మిగతా అందరూ కూడా మమ్మల్ని ఆదరించాలని, మా టీం మొత్తాన్ని మీ బ్లెస్ చేయాలి.
ఈ సినిమాలో తను చేసిన రకరకాల ఎమోషన్స్, ఆ కథని మలిచే విధానం, నాకు తెలిసి పెద్ద డైరెక్టర్లు బహుకొద్ది మంది ఉన్నారు, ఎడిట్ వర్షన్ డైరెక్టర్స్. దాంట్లో మా బ్రదరు ఫస్ట్. తనకు ఎంత కావాలో ఆర్టిస్టుల దగ్గర నుంచి అవుట్పుట్ తీసుకుంటాడు ఆయన. ఆ తర్వాత మనం మానిటర్లో చూశాక దాని ఆ ఎక్స్ప్రెషన్ మనం ఇలా చేసామా, మనం మనతోటి ఇలా చేయించాడా అనేది నిజంగా ఆయన పెద్ద డైరెక్టర్ అవుతాడు ఫ్యూచర్లో. సినిమా తర్వాత నేనైతే కోడి రామకృష్ణ గారు అన్న పని రాక్షసుడు దాసనారాయణరావు గారు, అలాగే కోడి రామకృష్ణ గారి లాగా అద్భుతంగా దేనికి అలసట చెందడు. దానికి తగ్గట్టు పక్కన ప్రొడ్యూసర్గా దొరికారు. పృథ్వీ గారే చేయాలి, దీనికి డిజైన్ ఎలా ఉంటుంది, సర్దార్జీ లుక్ ఇస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఒక ట్యాబ్లెట్ వేసి వెళ్ళిపోయి ఒకరోజు ఆఫీస్కి వచ్చి సర్దార్జీ అయితే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఎలా ఆలోచించి ఆలోచించి ఫిక్స్ అయ్యారు. ఈ రోజున ఫ్రేమ్లో చూస్తే నాకే కొత్తగా ఉంది అది. ఆ ముందు సినిమా డైరెక్టర్ ఎంత సక్సెస్ అంటే క్యారెక్టర్స్ ఏమో మీరు పద్దాగా వెనక్కి తిరిగి చూడకండి అని ఒక ఆమెను అడిగాను నేను. ఏమంటే ఆ తెలుగు బోల్తే అంతో పంజాబీ అనుకున్నాను మిమ్మల్ని. అది జంపన్న క్యారెక్టరైజేషన్. అలాగే అన్ని క్యారెక్టర్లు అలాగే ఉంటాయి. అందరూ మంచి ఆర్టిస్టులు ఉన్నారు, మంచి టెక్నికల్ వాల్యూస్ ఉన్నాయి. కెమెరామెన్ కూడా మన సలార్ టూ సలార్కి ఆయన ఒక యూనిట్ ఆయనే కెమెరామెన్. ఆర్ట్ మామూలు వాళ్ళని పెట్టలేదు ఆయన. మన పుష్ప టూకి పనిచేసిన ఆయన ఆర్ట్ ఆర్ట్ డైరెక్టర్. ఇలాగా బ్రహ్మాండమైన మ్యూజిక్ డైరెక్టర్ అంతా క్లబ్ అయ్యి ఒక మంచి ప్రోడక్ట్ రావటానికి first day the day first డేనే తెలిసిపోద్ది సినిమా ఏంటనేది. కానీ ప్రతిరోజు క్యూరియాసిటీ సినిమా మీద. వర్షాలను సైతం లెక్క చేయకుండా అద్భుతమైన సెట్ వేసి హైదరాబాద్లో ఇంపార్టెంట్ సీన్స్ అని చేశారు పోలీస్ స్టేషన్లో. సో ఇంకా ఎక్కువ నేనే చెప్తే బాగుండదు, మా హీరోతో కూడా మాట్లాడు.
ఈ సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన కోరిక tenali తెనాలిలో షూట్ చేయాలి, tenali ప్రజలను చూపించాలి, ఇక్కడ వాతావరణాన్ని చూపించాలి అని ఆయన కోరిక మేరకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి షూట్ చేయడం జరిగింది. డబ్బులు ఎక్కువైనా పర్లేదు, తెనాలిలోనే షూట్ చేయాలి అని చెప్పి ఆయన బలంగా కోరుకున్నారు కాబట్టి అక్కడి నుంచి అందరినీ తీసుకొచ్చి ఇక్కడ షూటింగ్ చేయడం జరిగింది. కానీ tenali ప్రజలందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది, షూటింగ్లకి బాగా అనుకూలంగా ఉంది. ఇక మీదట తెనాలిలో షూటింగ్ చేయడానికి హైదరాబాద్ నుంచి చాలామంది వస్తారని కూడా కోరుకుంటున్నాను.
ఇంతకుముందు నేను ఆనల్గురు, సై, బాహుబలి, జై చిరంజీవ ఇలాగ ఎన్నో సినిమాలు చేశానండి. దగ్గర దగ్గర యాభై ఎనిమిది సినిమాల దాకా చేశాను. సో ఇందులో నా క్యారెక్టర్ వచ్చి ఎస్పెషల్లీ ఒక హీరోకి ఫ్రెండ్ క్యారెక్టర్, ఒక లాయర్ క్యారెక్టర్. చాలా హ్యూజ్ సినిమా. మీరు చూస్తే మాత్రం అందరూ చాలా బాగా మెచ్చుకునే ఒక క్యారెక్టర్లో నేను ఇది చేస్తున్నాను, ఈ మూవీ చేస్తున్నాను. సో అలాగే మీరు ఇంతకుముందు చాలా చాలా సినిమాలు చేశారు. సో ఆ సినిమాల కన్నా ఈ క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, నాకు ఎంతో పేరు తెచ్చిపెడుతుందని హార్ట్ఫుల్గా నేను కోరుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి. Thank you, thank you so much.